హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే Rent ఇంట్లో ఉంటె ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. నేను వీన్ని ఏం చేయాలి, ఆయమ్మ వచ్చి అంగన్వాడికి ఎత్తుకపోతే ఆయన ఆయమ్మనే ఆగం చేసి వీడు ఎన్నో పోయి రాళ్ళలో కూర్చున్నట. గామె చూసి తోలుకొచ్చింది కాబట్టి నయమైంది, లేకపోతే ఎట్లుండు.
మా ఇల్లు వచ్చింది, నేను ఇంట్లోకి పోతా. ఇంట్లోకి పోయి మంచం మీద బజ్జుకుంటా. నేను అంగన్వాడికి పోను, ఇంట్లోనే ఉంటా.
చూసినావా, వీడు చేసిందంతా చేసి మంచిగా వచ్చి మంచం మీద ఎట్లా వండుకుండో ఏం తెలియనట్టే. వీడు చేసిన పనికి జరసేపు కాలు చేతులు ఆడనే ఆడలేదమ్మా, బీపీ మొత్తం డౌన్ అయింది, చక్కెర వచ్చినట్టు అయింది, పోరడు ఎటువైనా ఏమో అని.
వచ్చినవా అవ్వ? ఏమైందవ్వా? బుడ్డపోరని ఆయమ్మ ఎత్తుకపోయిందా బడికి?
ఆయమ్మ వచ్చి కన్నయ్యను ఎత్తుకపోయింది. ఆయనత బడికోక ముందుకే మధ్యలో ఆయమ్మ నాగం చేసి వీడు ఎటో ఉరికిందట.
ఏంది బుడ్డపోరడు ఎటు ఉరికిండా? ఎటు పోయిండు?
ఏమైంది అంత సీరియస్ ఉన్నావు? ఏం చేసిండు కన్నయ్య?
వచ్చినావా అయ్యా, ఏం చేసిండు కన్నయ్య అని అడుగుతున్నావు? కన్నయ్య చల్లగుండా కన్నయ్య పొద్దున అంగన్వాడి ఆయమ్మ వచ్చింది, పోరడు బడికోతలేడు కదా వచ్చి ఎత్తుకో అని మీరాబాయి చెప్తే ఆమె పోయి చెప్తే ఇక వచ్చి ఎత్తుకపోయింది. ఆయనతో మధ్యలో పోగానే ఆయమ్మ నాగం చేసిండట, ఎటో ఊరికి రాళ్ళలో కూర్చుండట పోరడు.
ఏంది ఆయమ్మను ఆగం చేసిండా కన్నయ్య?
కన్నయ్యనే ఆయమ్మను ఆగం చేసి ఎటో ఎగబడ్డాడట. ఇక ఆమె అటు ఇటు దేవులాడి ఆమెకు భయమై మన ఇంటికి వస్తుంది, ఒకవేళ ఇంటికి కూడా పోయిండేమో పోరాడు చూస్తా, ఒకవేళ లేకపోతే నాకన్నా చెప్తాను వస్తుందట. ఇక నేను ఎదురుగా పోయినా మీరాబాయిల ఇంటికాడ కలిసింది. ఓ ఆమె నన్ను ఇష్టం వచ్చినట్టు అనబట్టే. ఇసుంటి పోరన్ని ఏడ ఇవ్వలేదమ్మా, నేను డ్యూటీ చేయబట్టి 10 ఏళ్ళు అవుతుంది ఆయమ్మ, కానీ నా సర్వీస్లో ఇసుంటి పోరన్ని ఏడ ఇవ్వలేదు. ఇప్పటి నుంచి నేను నీ పోరన్ని ఎత్తుకోనికి రానే రాను, నీ ఇష్టం ఉంటే నువ్వే వచ్చి దించుకో బల్లే స్కూల్లో, దించిపోతే గుడ్డు పాలిస్తా, కానీ నేనైతే మళ్ళీ మీ ఇంటికి రాను, తోలుకోని నీ పోరన్ని అనబట్టే.
అయ్యో అవునా? మరి కన్నయ్య ఉరుకుతుంటే ఆయమ్మ చూడలేదంటనా? ఉరికి పోయి అప్పుడే పట్టుకుంటే అయిపోవు కదా.
ఓ వీడు ఎట్లా చేస్తుండ అనుకుంటున్నావు, ఆమె పట్టుకోనీకి వచ్చినప్పుడు ఒకటే ఎగురుడు దుంకుడు. పాప ఆమెకు సగం దూరం పోగానే చేతులు గుంజినాయట. ఇక ఒకటే తన్నుడట, మూతి మీద ముక్కు మీద తంతుండట. ఇక బొమ్మ గిట్ల తంతుండేంది, చేతులు గుంజుతున్నాయని జర్ర గిట్ల కింద దించి గిట్ మర్రి గిట్ మర్రలోపే ఆయన తిట్ట పడ్డాడట దొరకకుండా. ఈడేమన్నా చిన్న కోతి తయారైనాడు, మస్తు కోతి పనులు చేస్తుండు.
మా అమ్మ నన్ను తిడుతుంది. ఎట్లా తిడుతుంది? నాకు ఏడుపు వస్తుంది.
అయ్యో బుడ్డపోరడు గట్లెటో పోయినాడు, మరి ఎటు పోయిండే? దొరికిందా దొరకలేదా ఇప్పుడు?
దొరికింది అత్తమ్మ, అగోంది నీ ముంగట్నే అన్నాడు, నీకు కనిపించదు కదా, మిట్ట మిట్ట చూసుకుంటే ఇంత ఇంత గుడ్లు వేసుకొని అన్నాడు చూడు.
పన్నాడు, మంచం మీద ఎక్కి వన్నాడు కన్నయ్య. కన్నయ్య ఏడున్నావురా? ఇదా గట్లెందుకు వేసినవురా? ఇదా నాన్న ఏడున్నావు?
ఆగో, నువ్వు దగ్గరికి పిలిస్తే వాడు ఇంకింత దూరం పోయి మెత్తల మీద వండుకుండు. కాదత్తమ్మ, ఇది మనకు కొత్తూరాయే, మన పోరాడని ఊళ్ళో ఎవరికి తెలుసు, ఎవరికి తెలియనే తెలియరాయే. ఆ గట్ల పోయి కూర్చుంటే ఎట్లా? ఒక ఆమె పుట్టినరోజుకు పిలిస్తే ఇక వచ్చింది. అప్పుడు వచ్చి చూసింది కదా పోరన్ని, గుర్తుపట్టి గీ పోరాడు గా పోరాడే అని తోలుకొని వచ్చింది. ఆమె తోలుకొని రాకపోతే ఎట్లుండు? ఇల్లు ఊలగొడుతుడంట, ఇల్లు ఊలగొట్టే దాంట్లో పోయి కూర్చుండంట. పాములు తేలు కూడా ఉంటే ఎట్లుండు? ఏందో ఏమో అత్తమ్మ, నాకైతే ఏం అర్థమే అవుతలేదు.
పోంతి పోంతి, ఏమనకేమనకు, వాడు అలిగినట్టుండు. అయ్యో వాడు ఏడుస్తుండు, ఏమనకేమనకు. కన్నయ్య ఏమైంది నాన్న, ఏడవకు ఏడవకు, ఇదా ఇదా నువ్వు ఒకసారి. సరే తీ సరే తీ, ఏం పోవద్దు తీ, ఏడవకు నువ్వు, ఇదా ఒకసారి. కన్నయ్య అట్లా ఏడుస్తారా ఎవరన్నా? కన్నయ్య గుడ్ బాయ్, మంచి అబ్బాయి, చిన్న అబ్బాయి, చిన్న అబ్బాయి ఏడుస్తారా? ఏడవద్దు కదా, ఊకో నువ్వు. వద్దు తీ వద్దు, అంగన్వాడికి ఏం పోవద్దు, నువ్వు ఏడవకు, అమ్మను కొడదాం తీ, ఇద్దరం కలిసి అమ్మను కొడదాము, నువ్వు ఏడవకు.
ఏందో ఏమోనయ్యా, ఆయమ్మొచ్చి నీ పిల్లగాడేటో ఉరికిండు దొరుకుతలేడని చెప్పేసరికి కాజెట్లు ఆడనే ఆడలేదయ్యా, మస్తు భయమైంది నాకైతే.
వీడు మంచిగా బాల్బడి కోక ఎందుకు ఇట్లా చేస్తుండో ఏమో.
అత్తమ్మ, బుడ్డ పోరగాళ్ళకు పుట్టెంటికలు తీయకపోతే కూడా ఇట్లనే చేస్తారంటగా, చీదర చీదర అంత ఆగమాగము ఏడ్సుడు గంట్లు మునే షష్టలు చేస్తారట కదా, అవునా?
అందరూ ఏం చేయరవ్వా, కొంతమంది చేస్తారు గట్లనే.
ఓ అయ్యా, బుడ్డ పోరగాళ్ళకు పుట్టెంటికలు ఉంటే కూడా ఇట్లనే చేస్తారట. మీరాబాయి చెప్పింది. పుట్టెంటికలు తీయకపోయారు ఇంకా ఇప్పుడు తీస్తారు మరి. ఆ పుట్టెంటికలు ఉంటే కూడా పిల్లలు కొంతమంది అట్లనే చేస్తారు. పిల్లవానికి బాగా మునేరుంది, బాగా గంటలు వేస్తుండు, ఎంటికలు అయితే తీసుకురారు, తీసుకొచ్చినాక ఎట్లుంటాడో చూడుర్రి మీరు అనబట్టే.
సరే తీయే తీసుకొద్దాము, మొన్నటిదాకా ఇక తీయొద్దు, నాయన చనిపోయి సంవత్సరం అవుతుంది కదా, సంవత్సరం వెళ్ళేదాకా తీయొద్దు అన్నారని ఊకున్నాం కదా, ఇప్పుడు తీసుకొద్దాం తీ.
ఇప్పుడు సంవత్సరం వెళ్ళింది కదా, ఏం కాదు తీసుకొస్తే తీసుకొద్దాం తీరి. ఫస్ట్ కన్నయ్యకు ఎంటికలు తీసుకొచ్చినాక నాకు ఆపరేషన్ చేపిద్దుర్తి.
వద్దత్తమ్మ, ఇంకా నయ్యము, ఫస్ట్ నీ కళ్ళకు ఆపరేషన్ అయినాకనే అందరం కలిసి పోదాము. నువ్వు చూడవా అన్ని గుడిని, జాతర అవన్నీ చూడవా? కన్నయ్యకు బొమ్మలు కొనియాలి నువ్వు, కళ్ళు కనిపిస్తున్నాయి కదా, కన్నయ్యకు బొమ్మలు కొనిచ్చేది, కన్నయ్యని ఎత్తుకొని తిరగాలి జాతర అంతా. నీకు ఆపరేషన్ అయినాకనే పోదాము.
నా కళ్ళకు ఆపరేషన్, బుడ్డపోరని ఎంటికలు రెండు ఒకటేసారంటే పైసలు మరి ఎట్లనో ఏందో, సుధరాయించుకునుడు అవుతుందో కాదో అని అంటున్నా.
పైసల గురించి నువ్వు ఏం రంది పెట్టుకోకమ్మా, నేను ఉన్నా కదా, ఎట్లనన్నా చేద్దాం తీ.
అవునయ్యా, నువ్వు రాగానే అడుగుదామనుకున్నా, ఈ కన్నయ్య గాని లొల్లిలో పడి అడుగుడే మర్చిపోయినా. దవాఖానకు పోయి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినావు అత్తమ్మకు, రేపు పోదామా మరి దవాఖానకు?
పోయినా హాస్పిటల్కి పోయి అపాయింట్మెంట్ తీసుకున్న, పేరు రాపిచ్చేసి వచ్చిన అమ్మకి రేపు చేస్తామన్నారు, రేపు పొద్దున్నే పోవాలి మనం హాస్పిటల్కి.
బాపు, రేపు నానికి కళ్ళకు ఆపరేషన్ చేపిస్తావా?
మనము దవాఖానకు పోదామా రేపు పొద్దుగాల?
రేపు పొద్దున పోదాము. నానికి కళ్ళు కనిపిస్తలేవు కదా నాని, పోయి నానికి కళ్ళకు ఆపరేషన్ చేపిద్దాము.
బాపు, నానికి కళ్ళకు ఆపరేషన్ చేపిస్తే కళ్ళు కనిపిస్తాయి కదా, నాని నన్ను ఎత్తుకొని షాపుకు తోలుకపోతా అన్నది.
నానికి కళ్ళు కనిపిస్తే రోజు తోలుకుపోతుంది షాప్కి, మంచిగా నిన్ను ఎత్తుకుంటుంది, ఆడిపిస్తుంది. అందుకే నానికి రేపు పోయి కళ్ళకు ఆపరేషన్ చేయించుకొని వద్దాం మనము.
బాపు, రేపు పోదాము, నానికి ఆపరేషన్ చేపిద్దాము.
కన్నయ్య లేవు, నాని దగ్గరికి పోయి చెప్పుపో, నాని రేపు మనము దవాఖానకు పోదాము, నీ కళ్ళకు ఆపరేషన్ చేపిస్తా అని చెప్పుపో.
మీ ముచ్చట ఇప్పట్లో ఒడుస్తట్లేదయ్యా, మీరు మాట్లాడుకోరిగా, నేను పోయి వంట చేస్తా, తిని వండుకుందాం. మళ్ళా పొద్దున్నే లేవాలనేమో, హాస్పిటల్కి పోవన్నేమో.
నాని నాని నాని.
కన్నయ్య ఏంటిదిరా?
నాని, రేపు దవాఖానకు పోయి ఆపరేషన్ చేపిస్తా అన్నాడు బాపు. ఆపరేషన్ అయినాక నన్ను షాప్కి తోలుకపోతాన్నావు కదా, విక్కీ వాళ్ళ షాప్కి తోలుకపోవాలి. అడా విక్కీ ఉంటాడు, మనము విక్కీతో ఆడుకొని వద్దాము, సరేనా నాని?
సరే తీరా కన్నయ్య, తోలుకపోతుంది షాప్కు తోలుకపోయి మంచిగా బిక్కి కూడా కొనిస్తుంది.
నా పానము మంచిగా అయితేనే లేదమ్మా. పెయ్యి చూస్తే కాలుతలేదు. నిన్న డాక్టర్ దగ్గరికి కూడా పోతే మీ 2 సూదులు ఇచ్చిండు, జ్వరం ఏం లేదమ్మా మంచిగానే ఉంది అని డాక్టర్ అనబట్టే నాకేమో శాతం అయితలేదు. ఎందుకు కావచ్చు? నా పానము గింత డీలగా ఎప్పుడు కాలేదమ్మా. పానం మొత్తము కుదేసినట్టుంది, కాళ్ళు ఒడుసుడే ఈపులు ఒడుసుడే, చలిచలి పెట్టినట్టు అవుతుంది, చెద్దరు కప్పుకుంటూ ఉబ్బరిస్తుంది, ఎండకు కూర్చోవాలనిపిస్తుంది, ఎండకు కూర్చుంటే ఎండ కొట్టిపాడు కాబట్టి ఏం చేయాలి? అయిపోయి డాక్టర్ దగ్గరికి పోతే జ్వరం అన్న ఉందేమనుకుంటే డాక్టర్ ఏమో జ్వరం లేదమ్మా మంచిగానే ఉంది, బీపీ కూడా మంచిగానే ఉంది అనబట్టే. మరి ఎందుకు అవుతుండొచ్చు ఇట్లా?
తిన్నవాయే?
ఏ తినబుద్ధి అయితే లేదయ్యా. బుచ్చకంత అంబలి కాసిన, గదే అంబలి ఇంతుపురాలు వేసుకొని తాగిన, గోలు వేసుకున్నా.
బుచ్చకంతా అంబలు దాగి గిషీకటయ్యేదాకుంటావాయే? తింటేనే ఏదో ఒకటి తక్కువ అవుతుంది. ఇక తినబుద్ధి అవుతలేదని అట్లనే ఊకుంటే ఇంకా వీక్ అవుతావు. ఏదో ఒకటి ఇష్టం చేసుకొని తినాన్నే బల్మీట్ కన్నా.
గా 2 గంటలప్పుడే తాగినయ్యా బుచ్చకంత అంబలి సుక్క. కానీ ఇప్పుడు ఒక బుక్క తిందాంపా, తిని నేను గోళీలు వేసుకొని వండుకుందాంపా, నాకు శాతనైతలేదయ్యా. అగో వీడు బయటికి వచ్చిండు, మళ్ళా ఇటో పోతుండు కదరా. కన్నయ్య ఏడిపోతున్నావురా?
అమ్మ, గడ గడ్డి ఉంది కదా, గడ్డి మంచిగా ఉంది, నేను గడ్డిలా ఆడుకుంటా.
ఏందిరా కన్నయ్య గడ్డిలా ఆడుకుంటావా? నడువు, నీకు స్నానం చేపిస్తాపా, నీకు స్నానం చేపించి నేను చేస్తా, నడువు.
అమ్మ, మళ్ళా మా అమ్మ నాకు తానం చేపిస్తా అంటుంది. తానం చేస్తే ఆయమ్మ వచ్చి పట్టుకుపోతుంది. నిన్న కూడా తానం చేయంగానే ఆయమ్మ వచ్చింది. నేను తానం చేయనే చెయ్య.
అరే తానము చేద్దుద్దా అంటే గట్టు మరి చూస్తున్నావేంద్రా, నడువు టైం అవుతుంది.
అగో మా అమ్మ టైం అవుతుంది, నడువు తానం చేద్దుదా అంటుంది. అంగన్వాడికి తోలిస్తదేమో. అమ్మ నేను తానం చెయ్య. అమ్మ నేను తానం చెయ్యను. తానం చేస్తే నువ్వు అంగన్వాడి తోలిస్తావు. నేను తానం చెయ్య.
అరే కన్నయ్య, అంగన్వాడికి కాదురా, హాస్పిటల్కి. నానికి ఆపరేషన్ ఉంది కదా ఇవాళ, పోవద్దా? నడువు, స్నానం చేద్దు, టైం అవుతుంది. నీకు చేపించి నేను చేస్తా. ఆగో, ఏమైందిరా కన్నయ్య? స్నానం చేదుదా అంటే బయటికి ఇంట్లోకి వస్తేవి, మళ్ళీ వచ్చి కుర్చీకి నిలబడి గట్ల చూడబడితివి. నడువురా, టైం అవుతుంది.
అమ్మ, నేను తానం చెయ్య. తానం చేస్తే నన్ను అంగన్వాడి పట్టిస్తావు ఆయమ్మకు. నేను ఇట్లనే వస్తా హాస్పిటల్కి.
ఏమైంది? ఏమో కన్నయ్యతోని ఎక్స్పెరిమెంట్ చేపిస్తున్నట్టున్నావు కుర్చీకి పిచ్చి.
కన్నయ్యను స్నానం చేయమంటే చేయడంట. స్నానం చేస్తే నువ్వు అంగన్వాడి పట్టిస్తావు, నిన్న పట్టియలేదా, నేను చెయ్యా, ఇట్లనే వస్తా హాస్పిటల్కి అంటుండు.
కన్నయ్య స్నానము చేయిపో నాన్న, టైం అవుతుంది, పోదాము హాస్పిటల్కి.
బాబు, నేను తానం చెయ్య. తానం చేస్తే అమ్మ ఆయమ్మకు పట్టిస్తుంది నన్ను. నేను చెయ్యను బాబు, నేను ఇట్లనే వస్తా.
అరే కన్నయ్య నడువురా, చెప్తే అర్థమైతలేదా? స్నానం చేద్దు అంటే ఏమో గిట్ల చేస్తున్నావు, టైం అవుతుందంటే.
ఏడవకు ఏడవకు, ఊకో ఊకో. వాడు భయపడుతుంటే స్నానం చేపించి అంగన్వాడికి పట్టిస్తావు, ఆయమ్మ చెత్తుకపోతుందని అంటుండు కదా, పోంతి ఆ డ్రెస్ ఇప్పేసేసి వేరే డ్రెస్ వేయరాదిగా, ఏడుస్తుండు పోయే ముంగట ఏడిపించుడు ఎందుకు వాడిని.
ఊకో ఊకో, ఏడు భక్తి. ఈ డ్రెస్ ఇప్పి వేరే డ్రెస్ వేస్తాపా. తానము చేయకపోతే చేయకపోతే వాసన వస్తుంది నీ దగ్గర, అప్పుడు ఎవ్వరు ముట్టుకోరు నిన్ను, నీ పక్కకి ఎవ్వరు కూర్చోరు, మంచిగా అవుతుంది, నడు.
అమ్మ, నువ్వు గట్లంటున్నావేంది? నన్ను ఎవ్వరు ముట్టుకోరని కొడుతున్నారు నిన్ను. నాకు వేరే అంగి ఎయ్యి. నేను తానం చెయ్య.
సరే తి, తానము చేయకపోతే చేయకపోతే వేరే డ్రెస్ అన్నా చేంజ్ చేస్తుందా, నడు. అరే కన్నయ్య నడు, అడా కూసపో, నేను రెడీ అయితే పోదాము. స్నానం అయితే వేయలే కానీ డ్రెస్ మార్చుకుండు.
కొత్తంగి, మా అమ్మ కొత్తంగి వేసింది నాకు. మా అమ్మ కొత్తంగి వేసింది నాకు. నా అంగి మంచిగా ఉంది, కొత్తంగి. నాని చూడు, మా అమ్మ కొత్తంగి వేసింది, మంచిగా ఉంది, కొత్తంగి.
కొత్త అంగి వేసుకున్నావా? మీ అమ్మ కొత్త అంగి వేసిందా కన్నయ్య నీకు? మంచిగా ఉంది తీ, మంచిగా ఉంది.
కొత్తంగి, కొత్తంగి, కొత్త ఉంది, మంచిగా ఉంది. అమ్మా, అమ్మా.
ఏమైందిరా కన్నయ్య? మీ అమ్మ తానానికి పోవచ్చు, ఏమైంది?
కన్నయ్య రెడీ అయినావా? అంగేసుకున్నావా?
బాబు, అమ్మ నాకు కొత్త అంగి వేసింది, మంచిగా ఉంది.
అమ్మ నేను బస్ స్టాప్కి పోయి మెయిన్ రోడ్ మీద ఆటోలు ఉంటాయి కదా, ఆటోని తోలుకొని వస్తా ఇంటి దాకా. నేను వచ్చేసరికి మీరు తయారై ఉండుర్రి.
నేను అప్పుడే తయారైన, కోడలు తానానికి పోయింది. ఆటో ఎందుకు తీరా, పైసలు దండుగా. చెయ్యి పట్టుకుంటే నేను మెల్లగా నడుస్తా తీరా, గుంతలు కూడా ఉంటే నువ్వు చెప్పు, నేను నీ ఎంట నడుస్తా తీ, ఆటో ఎందుకు?
వద్దమ్మా, ఇడికెంచి రోడ్డు చాలా దూరం ఉంటుంది, నువ్వు ఏం నడుస్తావు కానీ నేను వచ్చేసరికి తయారైతాయి ఉండుర్రి, నేను ఆటోని తోలుకొని వస్తా.
బాబు, నేను వస్తాను ఎంట ఆటోను తోలుకరానికి పోతున్నావా నువ్వు?
ఆ ఆటోను తోలుకొస్తా, నువ్వు నాని దగ్గరుండు, దబ్బునొస్తా నేను.
బాబు, నేను కూడా నీ ఎంబడి వస్తా, నేను ఇంట్లో ఉండా, వస్తా.
సరే తీ, పోదాంపా మరి నడు.
అయ్యో కన్నయ్యేడి, ఈయన్నే కూసోమని చెప్పిన కదా వాడిని నేను. అత్తమ్మ కన్నయ్య ఎటు పోయిండు?
అలా బాపెంట బయటికి పోయిండు కన్నయ్య.
బయటికి పోయిరా? ఎందుకు?
ఈడికెంచి రోడ్డు దూరం ఉంటుందంట బస్ స్టాండు, నడవలేవు, నేను పోయి ఆటోని తోలుకొస్తా మీరు తయారై ఉండుర్రు అనుకుంటా పోయిండవ్వ కొడుకు. ఆటో ఎందుకు తీరా అంటే ఇనలేదు, పోయిర్రు తండ్రి కొడుకులు.
పోంతి అత్తమ్మ, దూరమే ఉంటది, మేమంటే ఎట్లన్నా నడుస్తాం కానీ కళ్ళు కనిపించాయి, నువ్వెట్లా నడుస్తావు, తోలుకరాంతి.
నువ్వు కూడా వస్తున్నావా అవ్వ దావఖానకు?
ఆ వస్తున్నా అత్తమ్మ.
నువ్వు ఎందుకు తీయవ్వా, నేను కొడుకు పోయి చేపించుకొచ్చుకుంటాం తీయి. ఆడు కన్నయ్య బుడ్డ పోరడేనాయే, ఆ బుడ్డ పోరన్ని వేసుకొని దావఖానలా ఏడుంటావు ఎట్లుంటావు?
బుడ్డ పోరన్ని వేసుకొని ఏడుంటావు ఎట్లుంటావు అంటే ఏం చేస్తాం అత్తమ్మ, మనకు కష్టం వచ్చినప్పుడు తప్పది, ఎట్లా నన్ను ఉండాలి ఏం నన్ను ఉండాలి, మనకు వచ్చే కష్టము ఇంకొకరికి కొమ్మంటే పోతుందా అత్తమ్మ? నీకు కళ్ళు కనిపించకనే ఆపరేషన్ కనే దవాఖానకు పడితిమి. ఆ కొడుకంటే ఆపరేషన్ చేపిస్తాడు, దగ్గర ఉంటాడు, కానీ బాత్రూమ్ కూడా పోవాలన్నా ఎటన్నా పోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది అత్తమ్మ. ఆయన వస్తాడా రాడు కదా, అందుకే నేను వస్తా, బుడ్డ పోరన్ని ఆయన చూసుకుంటాడు, మన ఇద్దరం ఉందాం తీ, ఏం కాదు నువ్వేం బాధపడకు.
సరే తీయవ్వా, అట్లయితే అట్లనే తీ.
సరే తీ అత్తమ్మ, నేను బ్యాగ్లా ఒక బెడ్షీట్ ఒక చెద్దరు కూడా పెడతా నీకు, గట్లనే కప్పుకోనీకి అవుతుంది, నైట్ ఉండాలి కదా హాస్పిటల్లోనే.
సరే తీయవ్వా పెట్టుపో. కొడుకు ఆటోను తోలుకొని వచ్చే వరకు మీరు తయారుండుర్రి అనుకుంటా పోయిండు. మళ్ళా ఆటో వస్తే ఆగుతుందో ఆగదో, దబ్బునా పెట్టుపో, తయారయ్యి ఉందాము. నా కోడలు మంచిదయ్యేపటికే ఇవాళ నాకు పూర్తిగా కళ్ళు కనిపించకున్నా గిట్లా బుడ్డ పోరని చూసుకున్నట్టే చూసుకోవట్టే. కోడలు మంచిది కాకపోతే నా బతుకు ఇవాళ ఎట్లుండునో, కుక్క బతుకావు.
నాని, నాని, ఆటో వచ్చింది, ఆటోను పిలుచుకొచ్చినాము.
పిలుచుకొచ్చినావారా కన్నయ్య? నువ్వయ్యి ఆటోను పిలుచుకొచ్చినావా?
ఆ, పిలుచుకొచ్చిన నాని, నేను పోయి ఆటోను పిలుచుకొని వచ్చిన.
అమ్మ లెవ్వే, మెల్లగా పోదాంపా, ఆటో వచ్చింది. కన్నయ్య నువ్వు అమ్మని తోలుకొని రాపో.
సరే బాబు, నేను అమ్మను తోలుకొని వస్తా.
అమ్మ మెల్లగా నా చేయి పట్టుకున్నావుగా, దా పోదాంపా, మెల్లగా తోలుకోపోతా బయటికి.
అమ్మా, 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 దా అమ్మా, ఆటో వచ్చింది, ఆటోను తోలుకొని వచ్చినాము.
అరే కన్నయ్య ఎందుకు ఉరికొస్తున్నావురా, నేను గీన్నే ఉన్నా కదా, నడువు పోదాంపా.
అమ్మా, ఆటో వచ్చిందమ్మా, ఆటో వచ్చింది, దా పోదాము, నాని బాబు పోయిరు.
సరే సరే తీ, నడువు పోదాంపా.
అమ్మా దా అమ్మా పోదాము, ఆటో వెళ్ళిపోతుంది మళ్ళా, నడువు.
అగో ఇప్పటిదాకానేమో ముసలిదాన్ని తోలుకొని కొడుకు చేయి పట్టుకొని ఎటో తోలుకొని పోయిండు. మళ్ళా ఇప్పుడు బుడ్డ పోరడు తల్లి పోతుర్రు, బ్యాగ్ పట్టుకుంది శైల. ఎటు పోతుర్రో మరి అంతా ఒకటేసారి బెటాలియము ఎటు బిస్సరు కట్టిర్రో. అవో పోరడు చిత్రంగి ఆడు ఎట్లు ఉరుకుతుండో చూడు, గిజ్జ లెక్క గిత్త గిత్త ఉరుకుతుండు. ఎటన్నా పోయి పడగాని నాకేంది కానీ మరి ఇంటికి తాళాలు చక్క చేసిర్రో, తాళాలు చక్క వేయకుండా పోతారు. మళ్ళీ ఏ దొంగడు వచ్చి జొర్రిండు అనుకో, మళ్ళా నేను పోతప్పుడు ఓనర్ అడా బయట కూర్చుంది, ఓనరే చూసింది, ఓనరే దొంగ, నా ఇంట్లో దొంగతనం చేసిందంటే నేను ఏం చేయాలి? ఇప్పటికే చేయని దొంగతనానికి 35,000 దండగా మోస్తున్నా, మళ్ళా ఏ దండగా పడుతుంది, ఏ దండగా నేనేడ మోస్తా. ఇల్లు ఎటు పోతుర్రో అడుగుతా, అడిగి తాళాలు గట్టిగా వేసుకుర్రా, మరి వేసుకోకపోతే గట్టిగా వేసుకొని వర్రి, ఏమన్నా పోయినా దొంగలు పడ్డా నాకు సంబంధం లేదని చెప్తా. ఓ అమ్మ ఏడికోతురమ్మా అందరూ చదువుకొని పోతుర్రు. మా అత్తమ్మకు కళ్ళకు ఆపరేషన్ ఉంది రోజు, ఆపరేషన్ చేపించుకురానికి పోతున్నాము, దవాఖానకు పోతున్నాము. ఆహా మీ అత్తకు కళ్ళకు ఆపరేషన్ ఉన్నది అలా. సరే తీ అమ్మ, పోతే పోతుర్రేమో కానీ మరి డోర్లు గట్టిగా పెట్టుకుర్రా, తాళాలు గట్టిగా వేసుకుర్రా మరి? ఆ డోర్లు గట్టిగానే పెట్టినా, తాళాలు కూడా గట్టిగానే వేసిన. అందుకేనమ్మా నేను ముందే చెప్తున్నా, తాళాలు కూడా వేయకపోతే తాళాలు గట్టిగా వేసుకొని వర్రి, పుసుకునే దొంగడు అన్నది వచ్చిందనుకో మళ్ళా ఓనరే చూసింది ఓనరే దొంగ అంటే ఇప్పటికే చేయని దొంగతనం మోస్తున్నానమ్మా, మళ్ళా బదలాం ఎత్తితే నేను ఏడెత్తుకోవాలి. అబ్బో ఓనరు ఎంత ముద్దుగా అంటుందో చూడు, చేయని దొంగతనం మోస్తుందంట.
అమ్మా నువ్వు గానే ఉన్నావేంది? దా అమ్మా.
చెప్పండి సార్. నిన్న అపాయింట్మెంట్ తీసుకున్నాం కదా అమృతమ్మ అనే పేరు మీద కళ్ళకి ఆపరేషన్ కోసము. ఓకే సార్, అక్కడ వెయిట్ చేయండి, నేను పిలుస్తాను.
అత్తమ్మ నువ్వు ఏం భయపడకు, డాక్టరు కళ్ళు చెక్ చేస్తాడట, కళ్ళు చెక్ చేసి ఆపరేషన్ చేస్తాడు. ఇవాళ ఒక్క రోజు ఉంటాము, రేపు పొద్దుగాల మన ఇంటికి మనం పోతాం. కానీ నువ్వు ఏం భయపడకు, టెన్షన్ పెట్టుకోకు.
ఆ సరే తీయవ్వ, ఏం పెట్టుకోను.
అమృతమ్మ, అమృతమ్మ.
మా అత్తమ్మనే మేడం పేషెంట్, తీసుకురావాలా?
వద్దొద్దు, మీరు ఇక్కడే ఉండండి, నేను తీసుకెళ్తాలే.
కొంచెము జాగ్రత్తగా పట్టుకోరి మేడం, మొత్తమే కళ్ళు కనిపించాయి మా అత్తమ్మకు. అత్తమ్మ నిన్ను లోపలికి తీసుకుపోయి చెక్ చేస్తారంట, సిస్టర్ వచ్చింది తోలుకోవనీకి.
దా అమ్మ, మెల్లగా నాతోనిరా, నేను తోలుకపోతా నిన్ను.
అమ్మా నానికి ఆపరేషన్ చేస్తారా ఇప్పుడు? నానిని అందుకే తోలుకపోయారా?
డాక్టరు నాని కళ్ళు చూస్తాడంట, చూసినాక చేస్తారంట, ఇప్పుడే చెయ్యరు. మనల్ని వస్తామంటే లోపలికి వద్దనే సిస్టరు. పాపం అత్తమ్మ భయపడుతుందో ఏం చేస్తుందో.
ఏం కాదు, సిస్టరు తీసుకుపోయింది కదా, ఆమెనే చూసుకుంటుందిలే. ఇది సిస్టంలో చెక్ చేస్తారు కదా, అందరినీ లోపలికి రానియరు.
నేను పొద్దుగాలటి నుంచి దేవునికి మొక్కుతూనే ఉన్నానయ్యా, అత్తమ్మకు కళ్ళకు ఆపరేషన్ మంచిగా కావాలి, అత్తమ్మకు కళ్ళు మంచిగా కనిపించాలని మొక్కుతూనే ఉన్నా.
అమృతమ్మ గారి గార్డియన్స్ మీరేనా? అవును సార్, మేమే. చెప్పండి. పేషెంట్ మీకు ఏమవుతారు? మా అమ్మగారు సార్, నాకు అమ్మ అవుతారు. ఓకే, మీ అమ్మగారి కళ్ళల్లో నరాలు చాలా వరకు దెబ్బతిన్నాయి. ఆపరేషన్ చేసినా కానీ చూపు వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. అవునా? ఇప్పుడు ఎట్లా సార్ మరి? ఆపరేషన్ చేసినా చూపు రాదా మా అమ్మకి? ఆపరేషన్ చేసినా కూడా చెప్పలేము, చూపు వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. మీరు చాలా లేట్ చేశారు, ఇంకొంచెం ముందే తీసుకొని వస్తే బాగుంటుండే. నరాలు చాలా వరకు దెబ్బతిన్నాయి, కంటి నరాలు.
అయ్యో డాక్టర్, మా అత్తమ్మకు కళ్ళు కనిపించక కూడా చాలా రోజులు ఏమైతలే డాక్టరు. మా అంటే ఒక 3 నెలలు అవుతుండొచ్చు గంతే.
అదేనమ్మా, 3 నెలలు అవుతుంది కదా, ఒక నెల ముందు తోలుకొని వచ్చినా బాగుంటుండే కదా. ఒక రోజుకి ఒక రోజే తేడా కదా.
మేము ముందుగానే తోలుకొస్తుంటే డాక్టర్, కానీ మా అత్తమ్మ మా దగ్గర ఉండదు, ఊళ్ళు ఉంటుంది. ఆమె మాకు చెప్పలేదు. మొత్తము కళ్ళు కనిపించకున్నప్పుడే కొడుకు ఫోన్ చేసి మొత్తమే కళ్ళు కనిపిస్తలేవని చెప్పింది డాక్టర్. ఇక ఇది తోలుకొచ్చి తోలుకొని వస్తూనే ఉన్నాము. అట్లా అనకురి డాక్టర్, ఎట్లనన్నా చేసి చెయ్యిర్రి, మా అత్తమ్మకు చూపు రావాలి.
ఓకే ఓకే, మా ప్రయత్నం మేము చేస్తాము, కానీ చూపు పర్ఫెక్ట్గా వస్తుందని గ్యారంటీ అయితే ఇవ్వలేము.
ఏందయ్యా ఏమో డాక్టరు గట్లన బట్టే సూపు వస్తుందో రాదో అంటుండు అత్తమ్మకు.
నరాలు దెబ్బతిన్నాయి కంట్లే అంటుండు కదా డాక్టరు. ఆపరేషన్ చేస్తే వస్తుండొచ్చులే, ఒకవేళ కనిపించకపోతే మంచి క్వాలిటీ అద్దాలు వాడదాంలే, ఏం చేస్తాంలే ఇంకా.
బాపు, బాపు, నానికి కళ్ళు రావా? డాక్టరు ఏం చెప్తుండు? బాపు, నానికి ఏమైంది బాపు?
సుశీర్గా దోస్తులు వీడియో, మా అత్తమ్మకి కంట్లే నరాలు దెబ్బతిన్నాయంట, ముందుగాలనే తోలుకరావద్దా, గింత లేట్ ఎందుకు వేసిర్రు అంటుండు డాక్టరు. మా అత్తమ్మనేమో ఊళ్ళుండే, మేము ఈడుంటిమి. మా అత్తమ్మ మాకు చెప్పకపాయే. ఆమె చెప్పినాక ఇక తోలుకొని వస్తూనే ఉన్నాం కానీ నరాలు దెబ్బతిన్నాయనబట్టే డాక్టరు. మరి ఎట్లయితుందో ఏమో. మా అత్తమ్మకు ఆపరేషన్ ఎట్లయితుంది, ఆమెకు కంటి చూపు ఎట్లొస్తుంది, ఆ నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా చేస్తాం దోస్తులు. దోస్తులు వీడియో ఎట్లుంది? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. అట్లనే వీడియోని లైక్ చేయరి. లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు.